K T R C M Ramesh వివాదంలో బీఆర్ఎస్ పార్టీ కార్నర్ అవుతుంది. బీజేపీలో విలీనానికి ప్రయత్నించి విఫలమయ్యారని ప్రజలకు ఓ క్లారిటీ వచ్చింది. బీఆర్ఎస్ బీజేపీ విలీనంపై చాలాసార్లు వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా కేసీఆర్ కలిసి పనిచేసేందుకు సిద్ధమని వచ్చారని, కానీ తాము అంగీకరించలేదని అన్నారు. ఆ తర్వాత విలీనానికి ప్రయత్నించారని, తన ద్వారానే ప్రయత్నించారని సీఎం రమేష్ ప్రకటించారు. ఆయన ఇలా ఎందుకు ప్రకటించాల్సి వచ్చిందంటే కేటీఆర్ తొందరపాటు వల్ల, బురద చల్లేయాలని అనుకోవడం వల్ల. ఇక సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు, చెప్పిన విషయాలు చిన్నవి కాదు, సంచలనాత్మకమైనవి. బీఆర్ఎస్ పార్టీ ఉనికిని ప్రశ్నార్థకం చేసేవి. నిజం కాదు అని చెబితే తన సాక్ష్యాలు బయటపెడతానని సీఎం రమేష్ అంటున్నారు. సీఎం రమేష్ వెలమ సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయన తమ వర్గమే కాబట్టి మేలు చేస్తాడని కేటీఆర్ వెళ్లారు. వారి కోరిక మేరకు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఆయనపైనే నిందలేస్తున్నారు. సాయం చెయ్యాలని ప్రయత్నించిన తనపై బురద చల్లితే ఒకే సామాజిక వర్గమని సీఎం రమేష్ తుడుచుకొని వెళ్లరుగా అన్నీ బయటపెట్టారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు కొంత నైతికత ఉండాలి. కానీ కేటీఆర్ అలాంటిదేమీ పాటించకపోవడంతో సీఎం రమేష్ తన రాజకీయం ప్రారంభించారు. కమ్మవర్గ నేతలని కేటీఆర్ దారుణంగా తిట్టారని సీఎం రమేష్ చెప్పారు. తుమ్మల అంశంలో ఆయన స్పందించారు. ఇప్పుడు కమ్మవర్గంపై తాను ఆ మాటలు అనలేదని కేటీఆర్ వివరణ ఇచ్చుకోగలరా? ఇవ్వకపోతే ఆయన పార్టీలో కమ్మ నేతలు మనస్ఫూర్తిగా ఉండగలరా? ఇదే పరిస్థితి రెడ్డి సామాజిక వర్గ నేతలకు ఉంది. కాంగ్రెస్ గెలిచాక రెడ్లంతా రేవంత్ వైపు వెళ్లిపోయారని చెప్పుకున్నారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి నేతలు మనస్ఫూర్తిగా ఉండగలరా? సీఎం రమేష్తో కేటీఆర్ మాట్లాడిన మాటలను ఆయన బయటపెట్టడం వల్ల బీఆర్ఎస్కు జరిగే నష్టాన్ని అంచనా వేయటం కష్టం. ఇదంతా కేటీఆర్ తొందరపాటు వల్లే జరిగింది. కేసీఆర్ నుంచి కేటీఆర్ ఏం నేర్చుకున్నారని జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే సామాన్యుడికి కూడా సందేహం వస్తుంది. కేసీఆర్ రాజకీయాలను రాజకీయంగా చేసేవారు. కానీ కేసీఆర్ తిట్టేవారు కాబట్టి తాను తిడితే సరిపోతుందని కేటీఆర్ అనుకుంటున్నారు. ఇతర పార్టీల నేతల వద్ద ఇష్టం వచ్చినట్లుగా అభిప్రాయాలను వ్యక్తం చేయటం రాజకీయ నేతలకు ఆత్మహత్య సదృశం లాంటిది. పైగా ఆ నేతలను టార్గెట్ చేయాలనుకున్నప్పుడు గతంలో జరిగిన పరిణామాల్ని గుర్తుపెట్టుకోవాలి. కేటీఆర్ నాయకత్వ లోపాలు, వ్యూహం లేని తప్పిదాల వల్ల భారత రాష్ట్ర సమితి పరువు రోజురోజుకు మసకబారిపోతోంది. కవిత చెప్పినట్లుగా బీఆర్ఎస్ పార్టీకి కొత్త నాయకత్వం కావాల్సిందేనేమో.